ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ నెల
ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం యొక్క
జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వీరితో బంధం దూరం కాబోతుంది. అసలు ఎవరితో మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా గమనించినట్లయితే రేపటి రోజున మీరు రెండు శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అవి ఎటువంటి శుభవార్తలు, వీటి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చేస్తున్నారో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు.
ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అలాగే అనుకున్నది సాధించేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరికి అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడేటువంటి గొప్ప మనస్తత్వం కూడా వీరికి మాత్రమే సొంతము అనే చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా వీరు ఏ దేనిపైన దృష్టి పెట్టినా కూడా అది సాధించే వరకు వదలరు. వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరు టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రతిదానికి కూడా ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఇక వీరికి గ్రహస్థితుల ప్రకారం వీరికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనే చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీకు కలిసి వస్తుందండి. ఏ పని చేసినా ఎన్నో లాభాలను అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగానే ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా కూడా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అందివ్వరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి.
రేపటి రోజున వీరికి కాలము అనేది కలిసి రాబోతుంది. వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయి. అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికంగా పెరుగుతుంది. ఇక వీరికి అంతా కూడా ఒక మంచి రోజు అనే చెప్పాలండి. ఎంతో శుభప్రదమైనటువంటి రోజుగా వీరికి రేపటి రోజున కలిసి రాబోతుంది. ఒక దైవం యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున వీరికి అధికంగా రాబోతుంది. వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది వీరికి లభించబోతుందండి. దానివల్ల మీకు సమయం అంతా కూడా బాగా కలిసి రాబోతుంది అని చెప్పాలి. చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉంటుందండి. ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి జరగవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఇక వీరి కొంచెం కోపం అనేది అధికంగా ఉంటుంది. అంతే ప్రేమ అనేది కూడా ఉంటుంది అని చెప్పాలి. ఎవరైనా ఏదైనా అప్పుడే సీరియస్ అవుతారు. అప్పుడే వీరు ఇక వారి కోపం అనేది అయితే కోపంలో ఉన్నటువంటి సమయంలో తిడతారు. వారిని తర్వాత బాధపడుతూ ఉంటారు. వీరికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరండి. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పము అనేది వీరికి ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయము అనేది చేస్తూ ఉంటారు. వీరి నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అనేటువంటి సంతోషంతో బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక రేపటి రోజున ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ యొక్క లక్ష్మీదేవి అనండి. ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజున వీరిపైన అధికంగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది కలిసి వస్తుందండి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో చెడు శక్తుల నుండి అయితే మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. కాబట్టి రేపటి రోజున లక్ష్మీవారం గురువారం కదండి, మీరు ఖచ్చితంగా అమ్మవారికి అయితే ఇంట్లో రేపటి రోజున అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. దానివల్ల మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. మీకు పట్టిందల్లా బంగారము అవుతుంది. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూలతో అమ్మవారిని అయితే రేపటి రోజున మీరు పూజించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయండి. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. విపరీతమైనటువంటి డబ్బు అనేది కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అఖండ ఐశ్వర్యం, ధనలాభం కలుగుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా ఉండవు. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీరు అయితే కొన్ని అక్షింతలు కలిపి అమ్మవారి యొక్క పూజ గదిలో పెట్టండి. వాటిని తీసుకెళ్లి మీ యొక్క బీరువాలో పెట్టుకోండి. రేపు మొత్తము కూడా పూర్తయిన తర్వాత, అదే విధంగా శుక్రవారం కూడా పూర్తయిన తర్వాత శనివారం రోజున వాటి అన్నిటినీ తీసి పూల మొక్కల్లో చల్లండి.
దానివల్ల మీకు ఎటువంటి చెడు అనేది కలగకుండా ఉంటుంది, ధనలాభం అనేది కలుగుతుంది. మీరు ఇక మీరు అయితే ఇక రేపటి రోజున దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. మీకు ఉన్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. మీకు కొంచెం కోపం అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. ఆ కోపం అనేది తగ్గించుకోండి, దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇటు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వీరైతే ఒక చిన్న పరిహారాన్ని అయితే పాటించవలసి ఉంటుందండి. దానివల్ల త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఆ యొక్క పరిహారం ఏమిటి అంటే ఐదు శనివారాలు మీరు హనుమాన్ గుడికి వెళ్ళి అక్కడ తమలపాకుల యొక్క మాలను స్వామివారికి సమర్పించి నూట ఒక్కటి ప్రదక్షిణాలు అయితే స్వామివారి దగ్గర చేయవలసి ఉంటుందండి. దానివల్ల ఖచ్చితంగా మీకు అయితే పెళ్లి జరుగుతుంది. ఇక రేపటి రోజున మీరు కొన్ని ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇటు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరం అండి. మీకు వీలైతే రేపటి రోజున కోతులకు పండ్లు అనేవి దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు పనులు అన్నీ కూడా సవ్యంగా సాగుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక ముఖ్యంగా రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరైనా గొడవలు పడితే వారి మధ్యలోకి అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సంపాదన విషయంలో అయితే అసలు ఎవరికి కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేనటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఏ అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అధిక అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభం అయితే మీకు గట్టించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక మీరైతే రేపటి రోజు నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకుండా, ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. మనోధైర్యంతో ముందుకు సాగండి. ధనలాభం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. అనవసరమైనటువంటి తగాదాలకు తావివ్వకండి. ఒక విషయంలో మన సంతోషాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. విష్ణు సహస్రనామాలు చదివితే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇక మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క సహకారంతో సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. వ్యాపార విస్తరణ అవకాశాలు అయితే మీకు అధికంగా కనిపిస్తున్నాయండి. ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని లేదంటే మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. కృషి నిజాయితీతో లక్ష్యాలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అనేది అవసరమండి. కుటుంబంలో గడిపేటువంటి సమయం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు అంతా కూడా యోగ కాలము అని చెప్పాలి. శ్రీ మహాలక్ష్మి యొక్క ధ్యానం మీకు ఎంతో శ్రేయస్కరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఇక సమయాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగండి. మంచి ఫలితాలు మీరు అందుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉండండి. అనవసరంగా భయాందోళనకు అయితే గురి కావండి గురి కాకండి. ఈశ్వర యొక్క సందర్శనం వల్ల మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. శ్రేష్టమైనటువంటి ఫలితాలను అయితే మీరు సాధించుకోగలుగుతారు. ప్రతితో గౌరవం అనేది పొందుకోగలుగుతారు. భవిష్యత్తు అంతా కూడా బలపడేటువంటి స్థిరమైనటువంటి సమయం అనేది చెప్పాలి. స్థిరాస్తి భూలాభాలు అన్ని ఖచ్చితంగా సూచిస్తున్నాయండి. ఉద్యోగంలో ఉన్నటువంటి స్థానము అనేది మీకు లభిస్తుంది. గతంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మళ్ళీ మీకు సానుకూలంగా సాగుతాయి. కుటుంబంలో సంతోషము, సంతానం వల్ల శుభము. శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామాలను అయితే జపిస్తూ ఉండండి. శ్రేష్టమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కీలక విషయాల్లో మంచి ఫలితాలు అయితే పొందుకోగలుగుతారండి. ఇక ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక పురోగతి ఉంటుంది. ఖర్చులు అన్నీ కూడా పెరగకుండా చూసుకోవాలండి. శని ధ్యానం మీకు ఎంతో శుభప్రదం అండి. ధైర్యంగా మనోబలంతో ముందుకు సాగండి. నిర్ణయాల్లో కొంత స్పష్టత అనేది ఉంటుంది. ఉద్యోగంలో సత్ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. వ్యాపారంలో సమస్యలు అనేవి తగ్గిపోతాయి. ఆర్థిక పరంగా అనుకూలత అనే పరిస్థితులు అనేవి ఖచ్చితంగా చూడగలుగుతారండి. రేపటి రోజున ఒక శుభవార్తను కూడా మీరు విన్నారు. శాంతి, ఆనందము అనేది కలుగుతుంది.
సో చూస్తారు కదండి, ఈ వృషభ రాశి వారికి రేపటి రోజున జరగబోయేటువంటి శుభాశుభ పరిణామాలు, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలు మీరు పాటించాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. Thank you for watching.